உன்னை கோமந்தோன் கோவிலமுடைய பாவாய் நேந்திராய் பாடுகளை கொண்டு மாவாய் விழுந்தாரை வல்லரை பாட்டியார் தேவாதி தேவனே சுருளாம் தூபம் கவிதத்தில் மேல்கள் மடுகம் மாமான் மகளை மணித்தரவத்தான் திருவாய் ஆவி மலை எசிப்பினோ கும்பகந்தான் உமையோ அந்திச்சோடோ ஆனந்தலோ எமப்பிருந்தில் மந்திரப்பட்டாலோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றே என்றும் நாமம் பலவன் நவிந்தே உரம்பாவாய் நோய் தொற்று உபகின்றோமராய் மாத்தவந்தாரோ வாழ்ந்திருவாதார் காத்தத்துயாய் நாராயணன் நம்மால் மூத்த பயணமும் புண்ணியனால் பன்னருளால் கூத்தத்து வாய் கும்பகரணம் தோத்துனக்கே பெருந்தியல்தான்.
మాయమ్మ కలువరే కుల కండులయమ్మ బంగారు లేడి చూపులయమ్మ శ్రీరంగని పెళ్ళాడితివమ్మ పాటలు ముప్పది పాడితివమ్మ పవలించితివి పాల్పులయందు శ్రీరంగనాథుని పాదములొత్తుచు అమ్మ గోదా హారతి కొనుమ అమృతము చిలకవే మాయమ్మ అమృతము చిలకవే మాయమ్మ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఆదినారాయణుడవై క్షీరసాగరమున పవలించిన శ్రీ వెంకటేశా నీకు శరణు.
ఆదినారాయణుడవై క్షీరసాగరమున పవలించిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
అక్షరూపధారుడవై వేదోద్ధరణ చేసి సృష్టిని కాచిన శ్రీ వెంకటేశా నీకు శరణు.
అక్షరూపధారుడవై వేదోద్ధరణ చేసి సృష్టిని కాచిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
కూర్మరూపధరుడవై సాగరమథనాన్ని సఫలం చేసి లక్ష్మీపతివైన శ్రీ వెంకటేశా నీకు శరణు.
కూర్మరూపధరుడవై సాగరమదనాన్ని సఫలం చేసి లక్ష్మీపతివైన శ్రీ వెంకటేశ నీకు శరణు.
వరాహమూర్తివై పుడమిని పట్టి వెంకటాద్రిపై నిలచిన శ్రీ వెంకటేశా నీకు శరణు.
వరాహమూర్తివై పుడమిని పట్టి వెంకటాద్రిపై నిలిచిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
ధన్వంతరివై ఔషధలిచ్చి మా భవరోగమును బాపిన శ్రీ వెంకటేశా నీకు శరణు.
ధన్వంతరివై ఔషధలిచ్చి మా భవరోగమును మాపిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
నారసింహుడవై బాలుని బ్రోచిన భక్తరక్షక శ్రీ వెంకటేశా నీకు శరణు.
నారసింహుడవై బాలుని బ్రోచిన భక్తరక్షక శ్రీ వెంకటేశ నీకు శరణు.
వామనుడవై బలికీర్తిని చాటి ముల్లోకములను నీ పదమున చేర్చిన శ్రీ వెంకటేశా నీకు శరణు.
వామనుడవై బలికీర్తిని చాటి ముల్లోకములను నీ పదమున చేర్చిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
పరశురాముడవై దుర్మదాంధులకు బుద్ధి చెప్పిన శ్రీ వెంకటేశా నీకు శరణు.
పరశురాముడవై మదాంధులకి బుద్ధి చెప్పిన శ్రీ వెంకటేశ నీకు శరణం.
శ్రీరాముడవై మానవతకు ప్రతిరూపుడవై ధర్మరాజ్యం
శ్రీరాముడవై మానవతకు ప్రతిరూపుడవై ధర్మరాజ్యమందించిన
శ్రీ వెంకటేశ నీకు శరణు.
శ్రీ వెంకటేశ నీకు శరణు.
గీతాచార్య, ధర్మోద్ధార, యుగ యుగాలకు ఆరాధ్యమూర్తి,
గీతాచార్య, ధర్మోద్ధార, యుగ యుగాలకు ఆరాధ్యమూర్తి,
శ్రీ వెంకటేశ నీకు శరణు.
శ్రీ వెంకటేశ నీకు శరణు.
ఇన్ని చేసిన, తనివి తీరక, కలియుగ దైవమై, అర్చామూర్తిగా, సప్తగిరులపై, మణుగూరు, వాసులని,
ఇన్ని చేసిన, తనివి తీరక, కలియుగ దైవమై, అర్చామూర్తిగా, సప్తగిరులపై, మణుగూరు వాసులని
పరిరక్షించుటకు, గుట్టమల్లారంలో, వేంచేసి ఉన్నటువంటి, శ్రీ వెంకటేశ, మమ్ము కాచుచు, నిలిచిన, శ్రీశ, నీకు శరణు.
పరిరక్షించుటకు, గుట్టమల్లారంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ, మమ్ము కాచుచు, నిలిచిన, శ్రీశ, నీకు శరణు.
శ్రీ వెంకటేశ,
శ్రీ వెంకటేశ, నీకు శరణు.
నీకు శరణు. ప్రభో, నీకు శరణు శరణు.
ప్రభో, నీకు శరణు శరణు.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
తారీఖు నాడు గోదా కళ్యాణానికి భోజనానికి అంటే 12వ తారీఖు వరకు ఉదయం అమ్మవారి యొక్క మంగళ స్నాన కార్యక్రమం ఉంటుంది. పసుపు, కుంకుమ, గంధము.
మహాలక్ష్మి, మహాసరస్వతి, కరిష్యామి.